వెల్కమ్ టు సెవెన్ న్యూస్ తెలుగు బులిటెన్ల ముందుగా హెడ్లైన్స్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సింధూర్ మొక్కలు నాటిన ప్రధాని మోడీ ఏడీసీఎల్ పార్క్ లో మొక్కలు నాటిన ఏపీ సీఎం మరియు డిప్యూటీ సీఎం భవిష్యత్ తరాల భద్రతకై కృషి చేద్దాం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో వెన్నుపోటు దినం విజయవంతం సజ్జల రామకృష్ణారెడ్డి ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఢిల్లీలోని తన నివాసంలో సింధూర్ మొక్కను నాటారు ఇది పంతొమ్మిది వందల ఒకటి యుద్ధంలో అసాధారణ ధైర్యాన్ని ప్రదర్శించిన ఖర్చులోని ధైర్యవంతులైన మహిళలు ఇచ్చిన బహుమతి తన ఇటీవల పర్యటన సందర్భంగా మహిళలు బలం మరియు స్థితి స్థాపకత చిహ్నంగా ప్రధాని మోడీకి పవిత్ర మొక్కను సమర్పించారు వారి సంఖ్యకు ముగ్ధుడైన ప్రధానమంత్రి సెవెన్ లోక్ కళ్యాణ్ మార్గ్ దానిని నాటుతారని చెప్పారు అయోధ్య ఎలాన్ ధనుకుడైన తండ్రి ఎరల్ మాస్ బుధవారం అయోధ్య రామాలయాన్ని సందర్శించారు రామాలయ సందర్శన తనకు అద్భుతమైన అనుభూతిని ఇచ్చిందని తాను ఇప్పటి వరకు చేసిన మంచి పనుల్లో ఆలయ సందర్శన ఒకటని ఆయన ఈ సందర్భంగా అన్నారు తదనంతరం ఆయన ఇక్కడి హనుమాన్ గుడి ఆలయంలోని ప్రార్థనలు జరిపారు ఆలయ నిర్మాణం పూర్తయ్యేదాకా ఆగలేకపోయారు ఈ ఆలయం ప్రపంచ వింతల్లో ఒకటి కాబోతుందని ఆయన అన్నారు భారత్ లో నాకు గొప్ప అనుభవాలు ఎదురయ్యాయి సరు టెక్ తో కలిసి పనిచేసేందుకు భారత్కు వచ్చాను అని చెప్పారు India is a wonderful place. It's a really wonderful place, and uh, as many people as possible should come to India and see. I, we have a lot of Indians in my country, where that I come from. So uh, I know the Indian culture, and uh, coming here has just reinforced it. Very good culture, very kind people, full of love, decency, probably the nicest people you could ever meet. దినోత్సవం అమరావతిలోని అనంతపురంలో ఏడిసిఎల్ పార్క్ లో వన మహోత్సవం జరుగుతుంది కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు సీఎం డిప్యూటీ సీఎం అధికారులతో కలిసి మొక్కలు నాటి నీళ్లు పోసారు అనంతరం పర్యావరణ పరిరక్షణపై కాలుష్య నియంత్రణ మండలి ఏర్పాటు చేసి స్టాల్లను పరిశీలించారు ప్లాస్టిక్ రీసైక్లింగ్ కు తీసుకుంటున్న చర్యలను పీసీబీ చైర్మన్ కృష్ణయ్య సీఎం వివరించారు రీసైక్లింగ్ అంశంలో మధ్య సమన్వయం చంద్రబాబు సూచించారు పాలసీ తీసుకురావాలని ఆదేశించారు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రీసైక్లింగ్ విధానంపై నివేదించాలని ఆదేశించారు రీసైక్లింగ్ పై మూడు ప్రాంతాల్లో ఎగ్జిబిషన్లు పెట్టాలని సూచించారు మొబైల్ వాహనం ద్వారా కళాశాల విద్యార్థులకు అవగాహన కల్పించాలని నిర్దేశించారు రీసైక్లింగ్ ప్రోడక్ట్ సార్ సార్ యాక్చువల్గా ఇది మామూలుగా మనం టీవీలో సెల్ ఫోన్స్లో యూస్ చేస్తారు పీసీబీ బోర్డ్ సార్ సో ఇది దీని లైఫ్ టైం అయిపోయిన తర్వాత ఇది దీన్ని రీసైకిల్ చేసినా సరే మనకి హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ వస్తుంది సో దీన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని మేము సిజిల్ జూట్ బనానా ఫైబర్స్తో ఈ పీసీబీ బోర్డ్స్ తయారు చేస్తున్నాం సార్ సో దీన్ని కమర్షియల్గా మనం ఇప్పుడు ఆల్రెడీ లైట్ కింద కూడా మేము కన్వెక్ట్ చేద్దాం సార్ సో ఇది డైరెక్ట్ టూ ట్వంటీ ఓల్డ్స్ బల్బు మనం ఇంట్లో కూడా లైట్ పెట్టుకోవచ్చు సార్ సో దానికి ఈ ప్రాసెస్ మొత్తానికి మాకు రెండు పేటెంట్స్ వచ్చినాయి సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి టూ టైమ్స్ మమ్మల్ని యూఎస్ గెలిచి యూఎస్లో కూడా ఈ టెక్నాలజీ గురించి మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం సార్ సో ప్రజెంట్ ఇది ఇంకా ఆర్ఎన్టీ ప్రాసెస్లో ఉంది మేము స్టార్ట్అప్ పెట్టి అండ్ ఇండస్ట్రీ గ్రీన్కో కంపెనీ వాళ్ళు ఇండస్ట్రీని ప్రమోట్ చేస్తున్నారు దీన్ని అడాప్ట్ చేసుకోవడానికి మద్దతు టైం సార్ సార్ ఇది హ్యూమన్ సెన్సార్ సార్ అంటే ఈ సెన్సార్ని మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు నార్మల్గా మంచి క్రాస్ అయినప్పుడు లైట్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆగిపోతుంది సార్ సో ఇదేమో ఎల్ఈడి బల్బ్ సార్ సో బేసిక్గా ఈ మెటీరియల్ అనేది మనకి నార్మల్ తీసిపి ఉంటుంది సార్ ఇది వేస్ట్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ కింద అయిపోతుంది సార్ సో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద ఈ వేస్ట్ ఈ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తీసేయంగా ఫోర్ ఒకటే ఈ వేస్ట్ సో దాన్ని రీప్లేస్మెంట్ కోసం అని చెప్పి మేము ఈ ఫోట్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్తో మేము తయారు చేస్తాం సో ఇవన్నిటికీ మాకు ఇది బీరకాయ బీరకాయ తక్కువ సార్ ఇది బనానా ఫైబర్ నుంచి చేస్తున్నాం సార్ ఇది జూట్ ఫైబర్ ఇది సిజిల్ ఫైబర్ సో ఇది ఈ మూడు మిక్సింగ్ ఇండివిజువల్గా చేసాం సార్ తర్వాత ఈ మూడు మిక్సింగ్ కూడా చేసాం సార్ సో ఇది ఇది బనానా ఫైబర్ ఇది ఇంపాక్ట్ ఎక్కువ వచ్చింది ఇంపాక్ట్ ఇస్ బనానాస్ గారు బనానాకి ఎక్కువ ఇంపాక్ట్ వచ్చింది సోనార్ట ప్రోరేటె ప్రకారం మిక్స్ చేశారు వాట్ ఇస్ ది బనానా వచ్చే ఏడాది ఇదే రోజు కోటి మొక్కల నాటాలని సంకల్పం పెట్టుకున్నామన్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అమరావతి రాజధాని ప్రాంతం అనంతపురంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం వన మహోత్సవం కార్యక్రమం ప్రారంభమైంది సభ ప్రాంగణంలో ఏర్పాటైన మంత్రులు అధికారులు పరిశీలించారు స్టాల్స్ వివరాలు అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పర్యావరణ దినోత్సవానికి గుర్తుగా మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ వచ్చే ఏడాది ఇదే రోజు కోటి మొక్కలు నాటాలని సంకల్పం పెట్టుకున్నామన్నారు అడవుల్లో కారు చిచ్చు ఆపే ప్రయత్నాలు చేయాలన్న ఆయన అటవీ పరిరక్షణ సమితి ఉద్యమకారులు అంకారపు అడవుల పరిరక్షణకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు గతంలో ఇంటి అడ్రస్ కావాలంటే అదిగో ఆ మరిచెట్టు పక్క వీధిలో అనేవారు ఇప్పుడు అసలు అలాంటి పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు పర్యావరణ పరిరక్షణలో ఆంధ్రప్రదేశ్ తలమానకంగా ఉండాలని ఆకాంక్షించారు ఇప్పుడు దాకా నేను పర్యావరణం కోసం వ్యక్తిగతంగా చేశాను కానీ కొన్నిసార్లు కానీ నాకు ఇప్పుడు అటవీ శాఖ కూడా పర్యావరణం రెండు నా దాంట్లో ఉన్నప్పటికీ నేను వచ్చే సంవత్సరం ఇదే రోజుకి కనీసం ఒక కోటి మొక్కలు నాటి అలాగే ఫారెస్ట్ ఫైర్స్ అడవిలో కార్చిచ్చులు కనుక ఆపగలిగి కొమిర గారు చెప్పినట్టుగా అడవుల్లోకి గొర్రెల్ని పొట్టెల్ని మేపడానికి తీసుకుపోయి అక్కడ గడ్డి కోసం కాలుస్తూ ఉంటారు వారికి కొంత అవగాహన సదస్సులు పెంచి వచ్చే సంవత్సరం ఇదే సమయానికి మనస్ఫూర్తిగా మీతోటి అనుభవంతో మాట్లాడతాను ఒక అటవీ శాఖ మంత్రిగా కావచ్చు పర్యావరణ శాఖ మంత్రిగా కావచ్చు అలాగే ఒక వాక్యం చెప్పి నేను ముగిస్తాను చెట్టు అదేదో మనకు ఒక ఆశయమో దానికి ఇది చెట్టు మనకి ఆధారం కేవలం పక్షులకి వీటికే కాదు ప్రతి ఒక్కరికి చెట్టు లేని జీవితాన్ని ఊహించుకోండి ఇదివరకు మనం పెరిగేటప్పుడు ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఎవరన్నా మా ఇంటికి వెళ్ళాలి అంటే అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది ఆ మర్రి చెట్టు నుంచి కుడి చేతిలోకి వెళ్తే ఇది దారి ఉంటుంది ఎవరిని ఇల్లు ఫ్రెండ్ ఇల్లు తెలియాలంటే ఎలా మీ ఇంటికి రావడం అంటే మా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటుంది ఇట్లాంటివన్నీ పోయినాయి ఇప్పుడు అసలు చెట్టే ఆనవాళ్ళు అయ్యేది అలాంటి చెట్లను మనం సంరక్షించుకోవడం మానేసాం కానీ అదృష్టవశాత్తు మనకి ప్రకృతిని పరిరక్షించగలిగే అవగాహన ఉన్న ఒక బలమైన వ్యక్తి మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారు మనకి అందుకు మనం నిజంగా మనం గర్వించాం ఈరోజు మా అందరికి కూడా ఆయన ఇచ్చిన టార్గెట్స్ ప్రతి చోట ముప్పై మూడు శాతం ఉండాలి ఫారెస్ట్ కవర్ అంటే మా అందరికి ఇచ్చిన టార్గెట్ ఒక ఫిఫ్టీ శాతం ఆంధ్రప్రదేశ్లో ఉండాలి ఆంధ్రప్రదేశ్ తలమానికంగా ఉండాలి ఈ పర్యావరణానికి సంబంధించి కానీ అటవీ సంరక్షణకు కానీ నగర వనాలకు కానీ చెట్లు విరివిగా పెంచడానికి కానీ వాటిని స్ఫూర్తిగా తీసుకొని వచ్చేసారి మనస్ఫూర్తిగా కలుస్తాం తెలియజేసుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారనేది మీతో పాటు నేను కూడా వింటానికి సంసిద్ధంగా ఉన్నాను వారిచ్చే సూచనలు సలహాలు తీసుకుని వచ్చే సంవత్సరం ఆయన మీద మనం మనం పెట్టిన బాధ్యతని బలంగా నిర్వర్తించి ఆయన మెప్పు పొందేలాగా మనందరం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జాయిన్ మాజీ మంత్రి కన్నబాబు ఆధ్వర్యంలో కాకినాడలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెన్నుపోటు నిరసన కార్యక్రమం కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ సర్పవరం వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కన్నబాబు ఆధ్వర్యంలో నిరసన శాఖలు వెల్లువెత్తాయి కన్నబాబు మాట్లాడుతూ ఎన్నికల వేళలో సూపర్ సిక్స్ పేరిట సంక్షేమ పథకాలు తీసుకొస్తారని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తుందని కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టారు

ఈ రోజుకి యాడాది అయిన ఎన్నికలు పుట్టాయి ఏడాది క్రితం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రావాలని ప్రజలు ఎన్నుకున్నారు ఎందుకు అంటే ఆయన సూపర్ సిక్స్ అన్నాడు అది కాకుండా నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు ఉన్నవి లేనివి అబద్ధాలు చెబుతూనే ఉన్నాడు దాంతో పాటు ఎంతో గొప్పగా సంక్షేమ పాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలని నిత్యం ప్రచారం చేశారు ప్రజల మనసులో విష బేజాలు నాటి తామేదో చాలా గొప్పగా పరిపాలన చేయగలుగుతామని నమ్మించి ఇవాళ అధికారంలో వచ్చే సంవత్సరం అయింది ఒక్కటంటే ఒకటి ఒక్క పెన్షన్ పెంపు తప్ప అది కూడా అరకొరగా కొత్త పెన్షన్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఇంకా ఏ కార్యక్రమాన్ని చేయలేరు సూపర్ సిక్స్లో ఆడబిడ్డ నీదని చెప్పారు నీకు పదిహేను వేలు నీకు పదిహేను అని పాట పాడారు దాంతో పాటు ఇవాళ అమ్మఒడి కన్నా మరిగా ఇస్తామని చెప్పారు సుమారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చక్కలు ఇస్తా ఉన్నారు ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చకపోక కేవలం కక్ష సాధింపుగా రెడ్పొద్దు పరిపాలన అని చెప్పి ఉన్నవి లేనివి కల్పించి తప్పుడు కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజల్ని ఎందుకు అంటే ఒకటే కారణం జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం కోపం పగ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఉండకూడదు జగన్మోహన్ రెడ్డి గారు ఉండకూడదు అన్నట్టుగా ఏదో కేసులు పెడితే ఆయన వెనకాల ఎవరు లేకుండా అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు మేము చెప్తున్నాం వైఎస్ఆర్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో పెంచడం చేస్తే భవిష్యత్ తరం ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకునే పరిస్థితి వస్తుందని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ గోల్కొండ ఏరియా ఆసుపత్రిలో మంత్రి పొన్నం మొక్కలు నాటారు కాలుష్యాన్ని నియంత్రణ చేసుకోకపోవడం వల్ల అనేక రకాల వ్యాధులు వస్తున్నాయన్నారు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు భవిష్యత్తులో ఆక్సిజన్ మాస్క్ పెట్టుకోను అది మనిషి ఒకవేళ మనం నిర్లక్ష్యం చేస్తే వచ్చే తరం మనం క్షమించకుండా వాళ్ళ ఆక్సిజన్ వెంబడి పెట్టుకొని తిరిగేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి దయచేసి ఇది ఎవరి కొరకు కూటమి మోసాలను ప్రశ్నిస్తూ నిర్వహించిన వెన్నుపోటు దినం విజయవంతమైందని వైఎస్ఆర్సిపి రాష్ట్ర సమన్వయకర్త సద్దుల రామకృష్ణారెడ్డి వెల్లడించారు తాడేపల్లి వైఎస్ఆర్సిపి కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల హామీలను నెరవేర్చకుండా కూటమి ప్రభుత్వం ఏడాది కాలంగా ప్రజలకు చేసిన మోసాన్ని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు వైఎస్ జగన్ వెన్నుపోటు పిలుపునిస్తే అందులో అన్ని వర్గాలు భాగస్వాములయ్యాయని తెలిపారు ప్రజలు స్వచ్చందంగా తరలివచ్చి ర్యాలీలో పాల్గొని ఈ ప్రభుత్వ మోసపూరిత వైఖరిపై తమ ఆగ్రహాన్ని ప్రదర్శించారని అన్నారు బయటికి పెకలించేశారు జనం అని కనిపించినప్పుడు దాదాపు రెండు మూడేళ్లు ఆ పార్టీ పరిస్థితి ఏంది నాయకులు ఎక్కడ ఉండేవాళ్ళు అలాగే ఇరవై నాలుగులో కోలుకోలేని దెబ్బలాగా కనిపించిన మాకు సెట్బ్యాక్ ఏదైతే ఎన్నికల్లో వచ్చిందో ఆ వారం తిరక్కముందే అప్పటి నుంచి ప్రజల్లో మమేకమై ఒక ప్రతిపక్షంగా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్సిపి ఎలా వ్యవహరించింది ఇది దేనికి నిదర్శనం నేను ఎందుకు అడుగుతున్నా అంటే కాంట్రాస్ట్ క్లియర్గా కనపడుతుంది అధికారంలో ఉండడము ప్రతిపక్షంలో కూర్చోవడము రాజకీయ పార్టీలకు సర్వసాధారణం ఎల్లకాలం ఎవరూ ఉండలేరు ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కూడా కాదు ఈ రెండు కలిస్తేనే ప్రజాస్వామ్యంలో ఒక సంపూర్ణత వస్తుంది దానికి సర్కిల్ పూర్తి అవుతుంది బాధ్యతలు మనం ఐదేళ్ళు మనకి ఇచ్చిన మ్యాండేట్ ఏ రకంగా మనం చేసినాము దాని తర్వాత ప్రజల తీర్పు అనేది పక్కకు పెడితే మనం ఎట్లా చేసాము అని ఎవరికి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకొని కరెక్షన్స్ చేసుకుంటూ మళ్ళీ పోవాల్సి ఉంటుంది కానీ ప్రజల్లో ఉండడం అనేది ప్రధానమైన ప్రాతిపదిక అధికారంలో రావడానికి కాదు ఓ రాజకీయ పార్టీగా దాని ఉనికి నిలబడాలంటే ప్రజల్లో ఉండడం అనేది ప్రధానమైన ప్రాతిపదిక ఆ ప్రాతిపదికను జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రైట్ ఫ్రమ్ ఇన్సెప్షన్ పార్టీ పుట్టుక నుంచి అంతకుముందు తన తండ్రి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఆ ప్రస్థానం అదే తరహాలో స్థిరంగా మరింత నిబద్ధతతో సాగుతూనే ఉంది నిరంతరం ఇది గర్వంగా చెప్పుకుంటాం అందుకే ఇరవై నాలుగులో ఐదేళ్లల్లో బహుశా చరిత్రలోనే పెట్టి రాసుకుంటే రికార్డు స్థాయిలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం పైగా అమలు చేయడమే కాకుండా అందులో నాకు తెలిసి తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం ఫస్ట్ ఇయర్లోనే అమలు చేసి అలాగే వివిధ రంగాల్లో ఒక హోలిస్టిక్ అప్రోచ్తో అంటే సమగ్రంగా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ తీసుకొచ్చే రకంగా గుడ్ గవర్నెన్స్ దగ్గర నుంచి ప్రాపర్ అండ్ గుడ్ గవర్నెన్స్ నాట్ థియరీలో కాదు ప్రాక్టికల్గా రోలగుంట పోలీసులకు ఇచ్చిన సమాచారం మేరకు కొవ్వూరు నుండి కొంతల తోటలో నిల్వ ఉంచిన గంజాయి నిందితులు ఏజెన్సీ ప్రాంతమైన వైఎస్ఆర్ జిల్లా చింతపల్లి మండల సిరిపురం గ్రామం నుంచి కొనుగోలు చేసినట్టు తెలిపారు ఇందులో సుమారు ముగ్గురు నిందితులు పాల్గొన్నారు వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు ఈ కేసులో ప్రతిభ కనపర్చిన పోలీస్ సిబ్బందికి డీఎస్పీ శ్రావణి చేతుల మీదుగా బహుమతులు అందించారు రోలగుంట సిఐ జి కోటేశ్వరరావు మరియు ఎస్ఐ రామకృష్ణ మరియు సిబ్బంది పాల్గొన్నారు కొట్టకుండా ఎస్ఐ రోల్ అవ్వకుండా అండ్ వాళ్ళ టీం చాలా బాగా వర్క్ చేశారు సో దీంట్లో క్రెడిట్ అంతా వీళ్ళ ఇది యాక్చువల్లీ ఏఎస్ఆర్ నుంచి తీసుకొచ్చారు తీసుకొచ్చి ఎవరైనా ప్రాఫిటబుల్ గా మంచి ప్రైస్ అడిగితే ఇద్దాము అని చెప్పేసి ఒక చోట స్టోర్ చేసి పెట్టారు ఈ కాజు తోప్స్ ఉన్నాయి యాక్చువల్ గా జీడిమాడు టోటల్ దాంట్లో సేవ్ స్టోర్ చేసి పెడితే లింక్స్ ఏమీ లేవు యాక్చువల్లీ వీళ్ళు కూడా ఏమన్నా మంచి రేట్ వస్తా ఉదామని తెచ్చుకుని పెట్టుకున్నారు పెట్టుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెళ్ళి రైట్ చేసి అరౌండ్ త్రీ థర్టీ కి ఒక ఎయిటీ కేజెస్ గాంజాయి బేస్డ్ టిప్ దొరకడం జరిగింది దీంట్లో డీటెయిల్స్కి వస్తే త్రీ పర్సన్స్ ని అరెస్ట్ చేశాము ఏ వన్ ఏ టూ ఏంటంటే ఈ గాంజాయి ఫర్ ఎవరైనా ప్రాఫిటబుల్గా అమ్మితే అని చెప్పేసి తీసుకొచ్చి రోడ్ల గుంట లిమిట్స్ లో స్టోర్ చేస్తే బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ రైడ్ చేసి అది గాంజా సీజ్ చేయడం జరిగింది అరౌండ్ ఎయిటీ కేజెస్ గాంజా ఒక పల్స్ పై త్రీ మొబైల్స్ సీజ్ చేయడం జరిగింది దీంట్లో వచ్చేసి అండ్ ఏ వన్ ఏ టూ అండ్ ఏ త్రీ సోర్స్ కూడా మనకి ప్లేస్ లోనే దొరికాడు సో టోటల్ గా మనకి ఇందులో ఎయిటీ కేజెస్ గాంజా దీంట్లో ముగ్గురు దొరికారు యాక్చువల్లీ ఏ వన్ ఏ టూ అండ్ ఏ టూ ఒక డెకాలేటివ్ చేస్తుంది ఏ వన్ మీద అండ్ ఏ టూ మీద ఆల్రెడీ ఒక త్రీ వచ్చేసి చింతపల్లి అండ్ ఏ వన్ ఏ టూ రాణంపల్లిలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మిక తనిఖీ రైతులు భూభారతి రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తెలియజేశారు గురువారం రుద్రూర్ మండలం రానంపల్లిలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సును జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు ఈ సందర్భంగా రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు భూభారతి చట్టం ద్వారా రైతులకు కావాల్సిన సేవలను అందించాలని కలెక్టర్ సూచించారు తాదా బైనామా పెండింగ్ పౌతి డిఎస్ పెండింగ్ భూ విస్తారంలో మార్పులు చేర్పులు తదితర అంశాలపై క్షుణ్ణంగా పరిస్థితి लंच <laughs> केशव बाले ने बिल्कुल ऐपेंट कर दिया इनको मालूम पता है चावल आये चांस इंदिरा से बच्चे मस्सा तो कोई नमूना हमारे बिल्कुल वो आप समझ रहे हैं तो साहब एक्टर जो लेवल की फॉल्स बुला उतरे घूंडा టిటిడి ముఖ్య నిఘా మరియు భద్రతా అధికారిగా కేవీ మురళీకృష్ణ గురువారం తిరుమల శ్రీవారి ఆలయంలో బాధ్యతలు స్వీకరించారు ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న సివిఎస్ఓ రంగనాయకులు మండపంలో బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆలయ అధికారులు కు తీర్థ ప్రసాదాలను అందించారు ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు సివిఎస్ఓ వెంకట శివకుమార్ రెడ్డి వీజీఓలు రామ్ కుమార్ సురేంద్ర ఇతర అధికారులు పాల్గొన్నారు Namaste